సామెతలు మూడవ అధ్యాయము, సామెతలు మూడు రెండు వచనాలు చదువుదాం. సామెతలు మూడవ అధ్యాయము ఐదవ వచనం ఆరవ వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. కాబట్టి మనము మార్గాన్ని కోల్పోయాం, లేదా మార్గం తప్ప మార్గం పోగొట్టుకున్నాం, మార్గమును పోగొట్టుకున్నాం అంటే మార్గం తప్పిపోయాం, లేదా దారి తప్పిపోయాం. ఇంకా మన భాషలో దారి తప్పిపోయాం. సరే, ఇప్పుడు ఏం చేయాలి అంటే సామెతలు మూడు ఐదవ వచనము మొదటి భాగం, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. మనం గమనించాలి. ఏమని గమనించు అంటే, ఎందుకు తప్పిపోయాము, ఎందుకు మార్గాన్ని మనం కోల్పోయాము, ఎక్కడ తప్పిపోయాము, ఎలా తప్పిపోయాము అంటే ఇక్కడ చూస్తే మనము మన సొంత జ్ఞానాన్ని మనం ఆధారం చేసుకున్నాం. కాబట్టి మన సొంత జ్ఞానం ప్రకారం మనం నడుచుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి దేవుని మార్గము మనం తప్పిపోయాము, లేదా దేవుని మార్గం వదిలేసాం. చూడండి, బైబిల్లో యేసుక్రీస్తు వారిని జన్మ సమయంలో జ్ఞానులు మార్గాన్ని తప్పిపోయారు. వారు ఎక్కడికి వెళ్ళాలి? బెత్లెహేంకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళారు? యెరూషలేముకి వెళ్ళారు. ఎందుకని అంటే వాళ్ళ సొంత జ్ఞానము, ఇంటలెక్చువల్ లేదా ఇంటలెక్చువల్ ఉపయోగించారు. అంటే వారి సొంత జ్ఞానాన్ని పనిచేయించడానికి ప్రారంభించారు. ఏమని? చూడు, రాజు అనేవాడు పుడితే ఎక్కడ పుడతాడు? కర్మన్ ఘాట్లో అయితే పుట్టాడు. కాబట్టి మనం జస్ట్ ఆలోచించండి, జస్ట్ కామన్ సెన్స్గా ఆలోచించండి. ఆయన పుడితే రాజా ప్యాలెస్లో పుడతాడు, అలానే రాజనగర్లో పుడతాడు, హెడ్ క్వార్టర్స్లో పుడతాడు. తెలంగాణకు ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఉంటారంటే తెలంగాణ ముఖ్య పట్టణంలో ఉంటాడు, హైదరాబాద్లో. ప్రధానమంత్రి గారి దేశానికి ఎక్కడ ఉంటారంటే భారతదేశానికి ముఖ్య పట్టణం ఢిల్లీలో ఉంటారు. ఎందుకంటే ప్రధాని అంటే దేశాన్ని పరిపాలించేవాడు, ఆయన ఆ విధంగా రాజనగరులో ఉండాలి, ముఖ్య పట్టణంలో ఉండాలి, క్యాపిటల్ సిటీ. కాబట్టి జనరల్గా ఆలోచించారు. ఒక విధంగా చెప్పాలంటే జనరల్గా ఆలోచించి తప్పు అంటే తప్పు కాదు, కానీ అయితే జనరల్గా ఆలోచిస్తే, లాజిక్గా ఆలోచిస్తే దేవునితో నడవలేం. అర్థమవుతుందండి? జనరల్గా లాజిక్గా ఆలోచిస్తే మనం దేవునితో నడవలేం. ఎందుకని? నిజమే కదా, వాళ్ళు ఆలోచించిన తప్పేముంది? యెరూషలేము ముఖ్య పట్టణం, యెరూషలేము కాబట్టి ఆ విధంగా ఇజ్రాయేల్కు ముఖ్య పట్టణము యెరూషలేము. యెరూషలేములో పుట్టాలి కదా. రాజు అని అంటున్నాడు, రాజు అన్నప్పుడు క్యాపిటల్ సిటీలో ఉంటాడు. వాళ్ళ లాజిక్ తప్పేం కాదు, వాళ్ళ ఆలోచన కరెక్టే. కానీ దేవుని మార్గాలు నడవాలంటే లాజిక్ పనిచేయదు, లాజిక్ పనిచేయదు. ఇంకో విషయం ఏమిటంటే, లాజిక్గా ఆలోచించేవాడు, లాజిక్గా లాజిక్ మీదనే నడిచేవాడు దేవునితో నడవలేడు.
దేవునితో నడవ. మనం ఎందుకు నడవలేకపోతున్నామంటే మనం లాజిక్ మీద నడుస్తాం. సరే, గమనించు గమనించు ఎలా ఎక్కడ తప్పిపోయాం, తర్వాత ఎక్కడ తప్పిపోయాం, ఎందుకు తప్పిపోయాం అంటే ఇక్కడ చూస్తే నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ సొంత జ్ఞానాన్ని ఇంటలెక్చువల్గా నువ్వు ఆలోచిస్తే దేవునితో నడవలేవు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే, నీ సొంత బుద్ధి సొంత జ్ఞానం ప్రకారం నడిస్తే దేవునితో నడవలేవు. అందుకోసమనే పౌలు అంటాడు, ఈ లోకానికి ఇది పిచ్చి అంటాడు. పిచ్చోడు చెప్పినట్టు. చూడండి, యెరికో పట్టణం దగ్గర తీసుకెళ్ళి యెహోషువ ఏమంటాడు? గట్టిగా అరవండి, స్తుతించండి, బూరలోదండి. ఎవరన్నా కొంచెం జ్ఞానం ఉన్నాడు, కొంచెం రా బాబు యెహోషువ గారు, అయ్యా రండి సార్ రండి, ఏమన్నా మీరు చెప్పే దాంట్లో ఏమన్నా లాజిక్ ఉందా? అది చూస్తే పెద్ద ప్రాకారాలు, పెద్ద మహాప్రాకారాలు ఉంటే ఎవడన్నా వెళ్ళి సుత్తి తీసుకో, శానం తీసుకో, పొలుగు తీసుకో, రెండు పోట్లు పడువు లేదా నాలుగు పోట్లు పడువు అని అట్లా చెప్పాలి. కానీ అక్కడికి వెళ్ళి స్తుతించండి, బూరలు ఊదండి అంటే అంటే అర్థం ఏమిటంటే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే ఆ మార్గంలో వెళ్ళలేము. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక గమనించు గమనించు ఏం గమనించు? నీ సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటున్నావా? దేవుని ఆత్మ నడిపింపుకు నీవు ఆధారం చేసుకుంటే అప్పగించుకుంటావా? కాబట్టి ఆత్మ నడిపింపుకు జ్ఞానానికి సంబంధం లేదు. యెహోషువకి ఏం చెప్పాడు? దేవుడు చెప్పింది చేశాడు అంతే. లాజిక్ ఆలోచిస్తే పిచ్చోడు అది, ఏ పిచ్చోడు కూడా చేయడు అట్లా. ప్రహరీగాడు బలగొట్టాలంటే ఏం చేస్తారు? మేస్త్రి తీసుకొస్తారు. ఇప్పుడైతే బుల్డోజరో లేకపోతే ఇటాచి గిటాచి ఉంటే కొట్టిపారేస్తారు అంతే. దానికి ఆర్డర్ ఇస్తారు. కానీ అందరూ కలిసి హార్మోని పెట్టి తీసుకొని దేవుని స్తుతించుడు ఎల్లప్పుడు అంటే వీడికి పిచ్చి ముదిరింది, మళ్ళా మాకు పిచ్చి పెట్టిస్తున్నాడు అంటారు. సరే, కాబట్టి సోదరుడ సహోదరి, లాజిక్ ప్రకారం అంటే స్వబుద్ధిని ఆధారం చేసుకున్నామా? ఆధారం చేసుకున్నాం కాబట్టి దైవ మార్గాన్ని వదిలేసాం. దైవ మార్గాన్ని వదిలేసి మనం సొంత మార్గం ఏమిటి? అక్కడ పెట్టుబడి పెడితే ఆ రూపాయికి రూపాయి వస్తుంది, ఇక్కడ వెళ్తే రూపాయికి రెండు రూపాయలు వస్తుంది, ఇది చేస్తే అది వస్తుంది, అక్కడ పోతే ఇది వస్తుంది. ఇదంతా లాజిక్. లోకమంతా చేసేది అదేగా. అంటే వాళ్ళేమో సంకల బైబిల్ ఉండదు, మామూలు చేస్తారు. మనం సంకల బైబిల్ పెట్టుకుని చేస్తాం. వాళ్ళకి వాళ్ళకు మనకి తేడా ఏం లేదు. సరే, కాబట్టి దేవునితో నడవడంలో మనం తప్పిపోయిన మార్గం ఏమిటంటే స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాం. స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాం.